హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ అయితే December 21 బాబుని బయటకు తీసుకొచ్చి అయితే రైస్ తినిపిస్తున్నా. ఇన్ని రోజులు ఇటు కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఇటు అయితే రాలేదు, అసలు మెయిన్ రోడ్ వైపు నడవడమే మానేసాం. అప్పుడు నా పుడ్డోడు ఎంత చక్కగా చీపురు పట్టుకొని ఊడుస్తున్నాడో తెలుసా? ఒకసారి వీడియో తీద్దామని తీశాను. చాలా నాకైతే క్యూట్గా అనిపించింది ఈ వీడియో. నా పాపే నాకు పని చేస్తుంది అనుకుంటే నాకు నా బాబు కూడా నాకు పని చేస్తున్నాడు. వాష్రూమ్ దగ్గర నుంచి తులసమ్మ దాకా, తులసమ్మ దగ్గర నుంచి అటు వాష్రూమ్ దాకా అయితే ఊడ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ అండ్ స్వచ్ఛ ఖమ్మంలాగా చేస్తున్నాడు వాడు. నేను ఈ వీడియోలో బాబుకి ఎలా తినిపిస్తాను అండ్ ఇంకా బాబుకి తినిపించాక నేను ఎలా దిష్టి తీస్తాను, మమ్మీ టమ్మీ పోయే ఒక చిన్న వర్కౌట్ అయితే చేస్తున్నాను ఈ మధ్యన, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకు సెకండ్ డెలివరీకి మమ్మీ టమ్మీ అయితే వచ్చేసింది. ఉదయం వీడికి ఉగ్గు తినిపించానండి పాప వెళ్ళక ముందు. తర్వాత ఇప్పుడు ఇది 11:50 అవుతుంది. వీడికి ఇప్పుడు లంచ్ టైం అనమాట. Early to bed early to rise అయితే అలవాటు చేస్తున్నా పిల్లలిద్దరికి. వీడు ఇప్పుడు 12:30 1 మధ్యలో పడుకుంటాడు. ఆ టైంకి నేను తినేసి నేనైతే బాత్ చేసేస్తాను. పిల్లలు పడుకోవట్లే పడుకోవట్లే అంటూ ఉంటాం కదా, వాళ్ళకి కడుపు నిండా ఫుడ్ పెట్టేసి వాళ్ళని కొంచెం మనము ఆడిస్తూ పాడిస్తూ ఉంటే వాళ్ళు అలసిపోయి వాళ్ళందరూ వాళ్ళ నిద్రపోతారు, ఏ చికాకు చేసుకోరు వాళ్ళు. నాకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, నాకు కూడా ఏం తెలియదు. నాకు ఇద్దరు పిల్లలు అయ్యారు కాబట్టి నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. బాబుకి కంపల్సరీ అయితే నేను నెయ్యి వేస్తాను. అమ్మతో నేను నెయ్యి తెప్పించుకున్నాను నేను. ఇది ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టానండి, చాలాసేపు తీసాను వీడియో ఇది. అయితే దిష్టి తీసే వీడియో మాత్రం పర్టికులర్గా చూపిస్తున్నా మీకు. దిష్టి తీసే ముందు ఏమంటాను అంటే, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, ఊరు దిష్టి, చూసిన వాళ్ళ దిష్టి, చూడని వాళ్ళ దిష్టి అంతా పోవాలి, చీ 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 తో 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 అంట. ఇక మొత్తం తినేసాక ఈ కప్పు అయితే వాటర్ మొత్తం తాగేస్తాడు. ఫస్టే నేను వాటర్ తాపించాను. ఒక 3 ముద్దలు పెట్టినాక ఒకసారి, ఒక 5 ముద్దలు పెట్టినాక ఒకసారి, నాకు అర్థమవుద్ది అనమాట వాడు మింగలేకపోతున్నాడు, ఇబ్బందిగా అనిపిస్తుందేమోనని తాపిస్తాను. అప్పుడైతే బాబుకు తినిపించడం నాకు పెద్ద టాస్క్ అనమాట. పని, వంట పని, పాపని చూసుకోవడం, మా వారిని చూసుకోవడం, వీడు వెయిటింగ్ ఒక ఎత్తు అయితే వీడికి తినిపించడం ఇంకొక ఎత్తు. చూడండి కోడి కూత కూడా అవునంటుంది. మీకు ఒక విషయం లాస్ట్లో ఒకటి చెప్తానండి, తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బాబు ఇందులో మోషన్ పోయాడు అంటే కొంచెం లైట్గా అంటింది. అలా నీట్గా ఉంచుకోవాలి కదా వాకర్ని, అంటే హైజీనిక్గా మెయింటైన్ చేయాలి కాబట్టి వాకర్ని అయితే వారానికి ఒక 2 సార్లు అయితే వాష్ చేస్తాను. ఎందుకంటే బాబుకి ఒకటి వాకర్ ఉంది, పాప వాకర్ కూడా బాబుకి అయితే యూజ్ చేసుకుంటున్నాడు. ఇదైతే ఇక ఉతికేసి ఆరేసాక వాటిని అయితే అందులో వేసాను. అయితే సారీ, అంతకుముందు వాకర్ని ఫిట్ చేశాను చూసారు కదా వీడియో. ఇప్పుడు అది మా వారు చేసే పని నేను చేశాను. ఒక్కోసారి మగవాళ్ళు లేనప్పుడు, అందుబాటులో లేనప్పుడు ఆడవాళ్ళు కూడా ఇలాంటి పనులు చేయొచ్చు అనేది చెప్దామని వీడియో అయితే తీసాను. మా శ్రీవారు వచ్చేదాకా ఆగేదాన్ని, కాకపోతే అది సెకండ్ వాకర్ కొంచెం వాడు కింద పడుతున్నాడు అది అందులో వేస్తే, అందుకే వాడికి ఇదే కంఫర్టబుల్గా ఉందని ఇందులో అయితే వేశాను. అసలు చిన్నపిల్ల ఉన్న తల్లులైతే అస్సలు ఖాళీగా అస్సలు ఉండరు, అసలు టైమే ఉండదు. నాకు హెయిర్ ఫాల్ ఉంది, ఇంకా నిద్ర అసలు ఉండట్లేదు, తలనొప్పి వస్తుంది.
December 21 Saturday afternoon 12:46 lunch చేస్తుంటే మార్నింగ్ ఏమో 9:36కి వెళ్ళింది, ఇప్పుడేమో వెళ్తుంది 12:46కి వెళ్తుంది.
లేచినవా? లేచినవా? అరే లేచినవా? ఎప్పుడు లేచినవే? ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి నువ్వు? చాలాసేపు అవుతుందా లేచి? చాలాసేపు అవుతుందా? పడడు పడడు. అక్కడ దాకా వచ్చి ఆగుతావు ఎందుకు? ఎందుకు ఆగుతావు అక్కడ దాకా వచ్చి? మమ్మీ.
బాబు అండి చాలాసార్లు నేను అబ్జర్వ్ చేశాను, బెడ్ చివరికి వచ్చి ఆగుతా, అసలు ఎప్పుడు కానీ వాడు కింద పడ్డదే లేదు. అంటే నేను కోరుకోవట్లేదు అట్లా అని, నాకైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా. వాడికి తెలుసు అనమాట కింద పడిపోతానని వాడికి తెలిసేమో, అక్కడ దాకా వచ్చి ఆగిపోతాడు అనమాట. ఆగిపోయి నన్ను పిలుస్తూ ఉంటాడు. ఈ మధ్యన ఖమ్మం చుట్టూ హెలికాప్టర్లు, ఏరోప్లేన్స్ తిరుగుతున్నాయి. December 21 time 12:46 మధ్యలో అయితే ఏరోప్లేన్ పోతుంటే చిన్న వీడియో తీశాను. ఇక్కడైతే పాప వచ్చిన టైం అండి ఇది. పాప వచ్చినప్పుడు ఇది కరెక్ట్గా 5:30 5:40 మధ్యలో అనమాట. అంటే 5 to nearly 6 ఆ టైంకి ఇంటి పని వంట పని మొత్తం అయిపోయింది. వంట పని అంటే రైస్ ఒకటే చేసేస్తున్నాను, పిల్లలకి తొందరగా పెట్టేస్తాను నేను. ఇక్కడ మమ్మీ టమ్మీ ఎక్సర్సైజ్ అని చెప్పాను కదా, అంటే వర్కౌట్, అది నేను మొబైల్లో చూశాను. అంటే నాకు కొంచెం బాగా నచ్చింది, ఇది ఒక్కటి చేస్తే చాలు అని చెప్పేసి అన్నారు. ఈ పిల్లలతో నాకు వర్కౌట్ చేద్దామని అసలు టైం ఉండట్లేదు, అందువల్ల ఇది ఒకటైనా కొంచెం ఒక రోజుకు ఒక 5 మినిట్స్ అలా చేసుకుంటే కొంచెం టమ్మీ తగ్గుద్దేమో అని చెప్పేసి అయితే చేస్తున్నా. అదే రోజు ఇది 1 రూపీ షాప్కి అయితే వెళ్ళాము. మేము పెళ్ళైన కొత్తలో వెళ్ళాము, మళ్ళీ పాప పుట్టినాక 1 ఇయర్కి వెళ్ళాము. నా పెళ్ళైన కాడి నుంచి ఇది థర్డ్ టైం అనమాట. మా వారిని తీసుకెళ్ళమని రిక్వెస్ట్ చేస్తే ఆ రోజు తీసుకెళ్ళాడు. ఆ రోజు శనివారం అనమాట. అయితే ఆదివారం వెళ్దామంటే లేదు శనివారం వెళ్దామని చెప్పాను. అందరూ ఒకటి గుర్తొచ్చింది, సరిపోదా శనివారం గుర్తొచ్చింది నాకు నాన్నగారి మూవీ. అందుకే నేను మా వారితో సరిపోదా శనివారం ఆదివారం కూడా వెళ్ళాలా, వద్దు ఆదివారం ఈరోజు వెళ్దామని చెప్పేసి తీసుకెళ్ళాను అనమాట. ఇక్కడైతే ఇక్కడ బిల్ వచ్చేసి 500 లోపే చేయించాను నేను. ఇది కరెక్ట్గా 470 అలా అయింది. లెమన్ జ్యూస్ తీసేది ఒకటి తీసుకున్నానండి. మా శ్రీవారు వెళ్ళే ముందు ఎంత ఖర్చు అవుద్ది అని చెప్పేసి అన్నారు. నేను 500 లోపే నేను ముగించేస్తాను, నువ్వేం భయపడకని చెప్పి తీసుకెళ్ళాను. ఇదైతే
మనం బస్ ఎక్కుతాం కదా, ధమాకా సేల్ 5 రూపాయల నుండి 10 రూపాయలు.
టైం వచ్చేసి 10:28 అవుతుంది. ఈరోజు శనివారం December 21. ఇప్పుడే బయటకు వెళ్ళేసి వచ్చాము. కరెక్ట్గా 9:15 అలా వచ్చాము. పిల్లలిద్దరికి తినిపించేసి పడుకోబెట్టేశాను. పాప పాలు తాగింది. పోయేటప్పుడు అన్నం తినేసాను. బాబుకైతే అన్నం తినిపించాను. వచ్చాక ఉగ్గు తినిపించాను, I mean Cerelac తినిపించాను. ఇదంతా కడిగేసాను. ఇక బాత్రూమ్స్ అందులో కొంచెం సిమెంట్ ఉంది, అదైతే కడగలేదు. రేపు పొద్దున మళ్ళీ ఒకసారి కడిగి ముగ్గేసుకోవాలి. ధనుర్మాసం కాబట్టి ధనుర్మాసం ముగ్గైతే వేద్దాం అనుకుంటున్నా ఫస్ట్. మరి రేపు ఏమైతే చూడాలి.
నేనైతే ఇప్పుడే కడిగేసాను, ఇది నైట్ కడిగేసాను. తులసమ్మకు నీళ్ళు కొట్టేసాను. టైం వచ్చేసి 10:30 అవుతుంది. మా వారు కొంచెం పని ఉంటే బయటకు వెళ్ళారు.
మీకు చాలా వీడియోస్ చెప్పాను కదా, నేను పడుకునే ముందు ఒకసారి ఇల్లు తుడుచుకొని ఊడ్చుకొని గ్యాస్ క్లీన్ చేసుకొని <clears throat> ఇంకా గిన్నెలు కడిగేసుకొని ఇలా పడుకుంటానండి. అయితే ఆ రోజు కొన్నే ఉన్నాయి, ఇవైతే నాకు అనిపించింది. పిల్లలు ఇద్దరు పడుకున్నారు కూడా. బయట కడిగేసి వచ్చి ఇక టైం చూసుకుంటే 10:28 అవుతుంది. పోనీలే ఇక ఈ ఒక్క పని ఒక 5 నిమిషాలు పట్టుద్దాం చేద్దామని చేస్తాను. ఇది ఎర్లీ మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ కూడా కాదు సారీ, ఇది 6 o'clock అనమాట. అంటే 6కి ఇంకా కొంచెం తక్కువలోనే ఉంది. ఇది వచ్చేసి అయితే సండే అనమాట, 22 డిసెంబర్ అనమాట. ఆ రోజు అయితే నేను నైట్ కడిగేసుకున్న గిన్నెలు ఉన్నాయి కదా, అవి సర్దుకోలేదు, కొన్నే ఉన్నాయి కదా అని మీకు చూపిస్తున్నా ఇక్కడ నేను. <clears throat> ఇక్కడ కార్తీక మాసంలో అయితే ఈ టైంకి అందరు లేచి ఇంట్లో దీపాలు పెట్టుకుంటే ఉన్నారు. ఇప్పుడైతే కొంచెం చలేస్తుంది, అందులో ఒకటి ఇక 6:30 7 అయితే కానీ తెల్లారట్లేదు. అందువల్ల ఎవరు లేవాలి, నేను ఒకదాన్ని లేచాను ఇంకా ప్రౌడ్గా చెప్పుకుంటున్నా. అదే అక్కడ వాయిస్ చేసింది కూడా అదేనండి, కాకపోతే కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించి కట్ చేస్తాను. ఇక్కడైతే బియ్యం పోసుకుంటున్నాను నేను. మార్నింగ్ అయితే ఒక గ్లాస్ తోటి పోసి ఇంకొక సగం పోస్తాను. చూడండి నా ముఖం అయితే ఎలా ఉందో. అసలు నిద్ర అసలు సరిపోవట్లేదు, కానీ ఇంటి పని, వంట పని, యూట్యూబ్, మా వారిని పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి తప్పట్లేదు. మధ్యాహ్నం పడుకుందామన్నా నేను పడుకున్న టైంకి అయితే బాబు లేస్తున్నాడు. మళ్ళీ వాడు పడుకున్న టైంకి వీడియోస్ వర్క్ చేయటం అదే సరిపోతుంది అనమాట. మళ్ళీ ఈవినింగ్ వరకు పాపను తీసుకురావడం అదే సరిపోతుంది. అసలు టైం అంటూ ఉండట్లేదు. 4 అవర్స్ అండ్ 5 అంతగా అయితే ఎక్కువ పడుకోవట్లేదు నేను. ఇంత కష్టపడాలా అవసరమా అనుకుంటే తప్పదండి. ఇప్పుడు కష్టపడితే ముందు ముందు ఏమైనా సుఖపడే రోజులు వస్తాయేమో అని చెప్పేసి ఇప్పుడైతే కష్టపడుతున్నా. బియ్యం అయితే కడుగుతున్నాను. ఇక్కడ బియ్యంలో అయితే కొంచెం పురుగులు పడుతున్నాయి. పెద్దవారు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టు ప్లీజ్ ఒక చిట్కా అయితే చెప్పండి, పురుగులు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి ప్లీజ్. ఆడవాళ్ళు అన్ని పనులు నావే అనుకుంటే ఏ పని దగ్గర బద్ధకం అయితే ఉండదు, శ్రద్ధ తప్ప. ఇదైతే నేను నైట్ కట్ చేసుకోకుండా పడుకున్నాను. ఒక ఆనియన్ సగం కట్ చేసి ఉంటే అది మాత్రం ఆ పళ్ళెంలో వేసి మిగిలినవి కట్ చేసుకున్నవి మాత్రం ఆ డబ్బాలు అయితే వేసుకున్నాను. అది నా ప్రెగ్నెన్సీ టైంలో మా వారు అందులో చెర్రీస్ తీసుకొచ్చి ఇచ్చారు నాకు. ఆ డబ్బాలని పడేయకోకుండా దాచుకుంటున్నాను, ఎందుకంటే కూరగాయలు కట్ చేసుకుంటూ పెట్టుకుంటాను కాబట్టి అలా దాచుకొని మళ్ళీ అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారి నేను వంట చేస్తాను. ఇక సండే కాబట్టి ఇక ఏం కాదులే, కొంచెం లేటుగా లేచినా కూడా ఇంటి పని వంట పని మొత్తం అయిపోద్ది. ఎట్లాగో నైటే కడిగేసాను కాబట్టి ఊడ్చేసాను, తూడ్చేసాను, గిన్నెలు తోమేసాను కాబట్టి అని కొద్దిగా ఆ ధీమాతో పడుకొని మార్నింగ్ లేసి అయితే ఇక్కడ ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఎగ్ ఫ్రైలో నేను ఏమేస్తాను చూడండి ఒకసారి, అంటే అందరు చేసినట్టు చేస్తాను, లాస్ట్లో మాత్రం ఒకటి యాడ్ చేస్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో చివరిలో ధనుర్మాసం ముగ్గు చూపిస్తాను. నేను నేర్చుకొని మరీ వేసాను. నాకు ధనుర్మాసం అంటే తెలుసు కానీ ముగ్గులు అంటే తెలీదు, వినండి.
పడుకుంటాడేమో ఫీడ్ చేద్దామని వస్తే రెండు బుక్కలు తాగిండు, ఆడతాండు. తాగవా? బాయ్ తాగవా నువ్వు? చిన్నోడు ధర్మలు ధర్మదాని చిధర్మ. న్యాచురల్ సౌండ్స్ విన్నారు కదా ఇంతకుముందు. బాబు అయితే లేచాడు. ఒకసారి ఫీడ్ చేశాను పడుకుంటాడు అనుకుంటే పడుకోవట్లేదు. ఇక వాడికి అయితే వాడి కాళ్ళు పెద్దగా పట్టుకుంటాను పట్టుకుని తెలియదు కానీ ఇప్పుడైతే ఊక కాళ్ళే ముద్దాడుతాను. నాకు వాడి కాళ్ళు పాప కాళ్ళు అంటే నాకు చాలా ఇష్టము. ఎక్కువ వాళ్ళ కాళ్ళే ముద్దాడతాను నేను, ఎందుకంటే క్యూట్గా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ బాబుడైతే పడుకోబెడదాం అనుకుంటే పడుకోకుండా ఉంటే ఇక బ్రష్ చేసుకుందామంటే వచ్చాను. బ్రష్ అయితే కరెక్ట్గా నేను 4 నుంచి 7 మధ్యలో చేస్తాను, ఇక లేట్ అయితే అసలు చేయను అనమాట. మీకు ఇంతకుముందు ఎగ్ కర్రీ చూపిస్తున్నాను కదా, అది నేను ఎందుకు చేస్తాను అంటే సండే మార్నింగ్ ఖచ్చితంగా అదే చేస్తాను. ఎందుకంటే అసలు నాకు సండే మార్నింగ్ కర్రీ చేయాలనిపించదు. మా వారిని అయితే లేపి లేపి నాకైతే చికాకు పుడుతుంది అనమాట. ఎందుకు అంటే తను లేపినా తను లేవాడు. ఒక్కోసారి తన ఇష్టం ఉంటే తనంత తానే లేచి ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ తీసుకొస్తాడనమాట. ఇక తను తెచ్చే వరకు నాకు ఆగలేక ఇక బాబుకు పాలు ఇవ్వాలి కాబట్టి తొందరగా వంట చేసుకుని తినాలని నాకు ఉంటుంది. అందువల్ల ఇక నాకు కూర ఏం చేయబుద్ధి కాకపోతే ఇదే చేసేస్తాను. ఇక్కడైతే పాల డబ్బా వేద్దామని అయితే బాబుని తీసుకొని వెళ్తున్నా. బాబుని ఎత్తుకొని వాడికి ఒక క్లాత్ అయితే చుట్టుకొని వెళ్తున్నా. మా వారైతే ఇంకా లేవలేదు. ఒకవేళ లేవక ముందు తనకి ఇచ్చారనుకోండి చాలా కోపడతారనమాట. ఇప్పుడు పక్కన ఒక రూమ్ ఉంటుంది, మాది డబుల్ బెడ్రూమ్, పక్కన కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీనే. ఇదేనండి పాల డబ్బా. అతను నవంబర్ 16 నుంచి పోస్తున్నాడు. మా ఓనర్ 7:40 7:30 కల్లా లేస్తుంది అనుకుంటా. ముగ్గు అయితే ఇంకా వేయలేదు. మా పప్పి మాత్రం లేచింది, మా ఆంటీ వాళ్ళ పప్పి ఇది. ఇక వచ్చేసి అయితే ఇక్కడ నేను ఇది తాడుకేస్తే సంచి కట్టాను, సంచిలో బాటిల్ వేయాలి, వేసేసాను కూడా. ఇదన్నమాట. ఇప్పుడు సౌండ్ వినండి.
మా ఓనర్ లేవలే, ముగ్గమ్మ వచ్చింది, న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది.
సంక్రాంతి న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ముగ్గు వేసి అతను నిద్రపోయాడు లేదా అనిపించింది. అంత పొద్దున్నే వచ్చాడు. కొంచెం చలి కూడా వేస్తుంది. మా వారైతే ఇంకా లేవలే. నేను డోర్ మళ్ళీ వేశాను, కొంచెం చలి వేస్తుందని చెప్పేసి. టైం చూసారు కదా, 7:10 అవుతుంది. ఈ టైంకి నాకు ఇంటి పని వంట పని మొత్తం అయిపోయిందండి. నా ఎక్కువ అయితే వీడియోస్ ఎర్లీ మార్నింగ్ నుంచి తీసినవే ఉంటాయి. ట్రైపాడ్ అయితే అనే ఉందన్నమాట. నేను బ్రష్ చేసుకుంటూ ట్రైపాడ్ అయితే అడ్డ పెట్టేశాను. ఇక పిల్లలు ఇద్దరైతే లేచారనమాట. అంటే బాబు లేచా మళ్ళీ పడుకోబెట్టేశాను, వాడు మళ్ళీ లేచాడు. పాప లేస్తే వాడిని ఆటోమేటిక్గా వాడు లేపేస్తుంది. ఇక బెడ్ మీద అయితే బెడ్షీట్లు అవే కాకుండా మాకు పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా బెడ్ మీద ఖచ్చితంగా ఉంటాయి. వాడు లేచి వాటితో ఆడుకుంటూ ఉంటాడు. ఇక నాకు ఆ డోర్ నుంచి ఈ డోర్ నుంచి బయటకు రావడం అంటే నాకు చాలా ఇష్టము. మంచిగా ప్యూర్ ఎయిర్ అయితే, ఫ్రెష్ ఎయిర్ అయితే బయటకైతే వస్తూ ఉంటుంది అనమాట. బయటకు వస్తే ఇలా ఉందన్నమాట. అది పక్కన కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి చెట్లు ఇంకా ఇక్కడే ఉన్నాయి. మా శ్రీవారికి నిద్ర అంటే బంగారం. నాకు అసలు అలాగే ఉండదు. పిల్లలు కొంచెం కదిలినా కూడా లేచి కూర్చుంటారు అనమాట. అలా ఉంటుంది నా నిద్రతోటి. మేము ఉండేది సిటీ పక్కన, అన్ని బిల్డింగ్స్ మాత్రం సిటీలో ఉన్నట్టే ఉంటాయి. కానీ చుట్టూ వాతావరణం, ఉండే మనుషులు మాత్రం పలకరింపులు, కోడి కూతలు అన్నీ పల్లెటూరులో ఉన్నామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు.
ఇలా ఎక్కడ ఉండదేమో, మా దగ్గరే ఉంది. సిటీలా కనిపించే పల్లెటూరు మాది.
డిసెంబర్ 21 పగలు తక్కువ రాత్రి ఎక్కువ అని చెప్పారు. అది నిజమో కాదో నాకైతే తెలియదు, కామెంట్ చేయండి. నాకు ఎంతో ఇష్టమైన ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దాంట్లో లెమన్ జ్యూస్ అయితే పిండుతున్నాను. ఇది కొనుక్కొచ్చింది 1 రూపీ షాప్లో, మీకు చూపించాను కదా. చిన్న వీడియో క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇదనమాట. ఇందులో అయితే ఇది నిమ్మకాయ కలిపితే బాగుంటుంది. ఇప్పుడు అన్నం చేశాను, కర్రీ చేశాను, పాలు టీ అంతా అయిపోయింది కదా. ఇక తిందాము అనుకునేసరికి పిల్లలు ఇద్దరు చికాకు ఉంటుంది, పిల్లగాళ్ళు లేస్తూ ఉంటారు అనమాట. తినే టైం అయితే ఉండదు. ఇక అంతా రెడీ చేసేస్తాను, తినే టైం ఉండదు. తీరా తిందాం అనుకునే టైంకి లేస్తాడు వాడు. అంటే అందరి తల్లులకి ఇదే సిచ్యువేషన్ ఉంటుందట. మీకు ఒకటి చెప్పాలి, నాకైనా మీకు కూడా ఇలాగే ఉంటుందా చెప్పండి. ఏంటంటే నైట్ నిద్రపోదామంటే నిద్ర రాలేదు. నిద్ర రాలే కదా అని నేనైతే ఇంట్లో ఉన్న గిన్నెలు తోమేసుకున్నాను. నాకు పడుకునే ముందు గిన్నెలు తోమకుండా పడుకుంటే ఇక గిన్నెలు తోమే వరకు నాకు నిద్ర అయితే రాదండి. నాకు ఆ పని మీదనే ఉంటుంది. మళ్ళీ రేపు పొద్దున కూడా నేనే చేసుకోవాలి కదా అని అయితే నైట్ గిన్నెలు తోమేసుకొని ఖచ్చితంగా పడుకుంటాను. ఏదో ఒక చేతగాని రోజు మాత్రం ఖచ్చితంగా తోమకుండా పడుకుంటాను ఇక ఆ రోజు. ఇప్పుడే వండాను, చల్లారాక నిమ్మకాయ కలిపేసి ఇక నేనైతే డిష్ అవుట్ చేసుకుంటున్నాను దీన్ని. మరి మా చుట్టాలు ఈ వీడియో చూస్తున్నారో లేదో, అదేనండి మా బంధువులు లేదో నాకు తెలీదు. చూసినా వాళ్ళు లైక్ చేయరు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఒక్క లైక్తో నేను ఎదుగుతాను అనుకుంటారో ఏమో నాకు తెలియదు. చాలామందికి తెలుసు, మా చుట్టాలలో చాలామంది తెలుసు నేను వీడియోస్ చేస్తాను, బయటకు పోయినప్పుడు అడుగుతూ ఉంటారు. కానీ చూసి నచ్చితే లైక్ చేయండి ఎవరైనా సరే, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది మిషన్ బాగుందని తీసుకున్నా కానీ నిమ్మకాయ జ్యూస్ అంతా రావట్లేదు, కొంచెం కొంచెంగా వస్తుంది. మళ్ళీ నిమ్మకాయ జ్యూస్ సరిపోలేదని మళ్ళీ పోస్తున్నా. ఇక మళ్ళీ చేతితో కూడా పిండానండి ఇందులో. పిల్లలు ఇద్దరు లేచారు, మళ్ళీ పడుకున్నారు, మళ్ళీ పాప లేచింది. నేను ఇంటి పని వంట పని మొత్తం అయిపోయింది, పాల బాటిల్ వేసి వచ్చాను. ఇలా డిష్ అవుట్ చేసుకున్నా. మా వారైతే ఇప్పుడు లేసారనమాట. తను లేచి ఒక 5 మినిట్స్ అవుతుంది. 5 మినిట్స్ అయిపోయిద్ది కదా, తను లేచి కొంచెం పిల్లలతో ఆడుకోవచ్చు కదా. లేదండి, ఒక కాల్ వస్తుంది, కస్టమర్స్ కాల్, మళ్ళీ వేరే వేరే వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేస్తూ ఉంటారనమాట. చేసి ఇక లేచి ఉరుకుతాడు, ఇక స్నానానికి ఉరుకుతాడు. నేను అంట వచ్చినప్పుడల్లా పిల్లలతో అయితే కొద్దిగా టైం స్పెండ్ చేయొచ్చు కదా అంట. ధనుర్మాసం ముగ్గు అని చెప్పాను కదా, నైట్ అయితే కడిగేసిన పొద్దున కొద్దిగా అక్కడ తులసమ్మ దగ్గర కొద్దిగా తూడ్చేసాను అనమాట. తడి క్లాత్ పెట్టేసి ఈ మెయిన్ డోర్లో హాల్ డోర్లో తూడ్చేసాను. ఇప్పుడు ఇది పాప వీడియో తీస్తుంది. ఇది కెమెరా మొత్తం షేక్ అయిపోయిందనమాట. ఇక్కడ చాలా వరకు నేను ఎడిటింగ్ చేశాను. మంచిగా ఉన్న వీడియోని ఇందులో యాడ్ చేస్తున్నాను, నేను క్లిప్ యాడ్ చేస్తున్నాను. మా వారి మొబైల్లో ధనుర్మాసం ముగ్గునైతే ఇక్కడ నేను చూసి వేస్తున్నాను. కొన్ని కొన్ని నాకు రానివి తెలుసుకొని వేస్తానండి. తెలుసుకోవడం తప్పేం లేదు. నాకైతే నేను షై అయితే ఫీల్ అవ్వను. చూడండి ఎలా పట్టుకుందో కెమెరా. నేను చాలా వరకు దాన్ని డిలీట్ చేశాను. వాడేమో నన్ను ముగ్గు వేయనట్లేదు. ఇక ఎత్తుకొని అయితే హాల్ డోర్ వైపు అయితే వెళ్ళాను. అక్కడైతే వాళ్ళ డాడీకి అప్పచెప్పేసి
ఇప్పుడు తీయరా?
తీయగా కూర్చున్నావు, ఏం చెప్తున్నావు మరి? నన్ను అంటే వీడియో ముగ్గు తర్వాత తీద్దాం. ముగ్గు మంచిగా కనపడుతుంది, ఇప్పుడు ఎండకు కనపడుతుంది మంచిగా. అది దుక్కిల్లు వాడా ముగ్గు అయినా ఇంకా అప్పుడే దుక్కు అయిపోయింది.
నేను ఇంటి ముందు అయితే మంచిగా జాజుతోటి అలుక్కొని ముగ్గు వేసుకోవాలని ఉంది, కానీ అసలు బాబుతో అస్సలు నా వల్ల కావట్లేదు. వేసే 5 మినిట్స్ ముగ్గు అని వాళ్ళు వేస్తాడు, నాతోనే ఉంటా.
ఇక వాడిని వాకర్లో వేసేసి హాల్లో ఉంచేసాను. తర్వాత వచ్చేసి అయితే దీని గురించి
ఇది నేను 1 రూపీ షాప్లో తీసుకున్నానండి. స్ప్రేకి వస్తుంది కదా పైన క్యాపు తీసుకుని, అది అసలు యూజ్ అవ్వట్లేదు నాకు, అది మంచిగా రావట్లేదు. మా వారిని నేను వద్దు అని చెప్పేస్తే అది తీసుకున్నాడు, అదే చెప్తున్నాను.
ఇక నేను ఆన్లైన్లో తీసుకుంటా అని చెప్పేసి అన్నాను, కానీ తీసుకోలేదులేండి. దీన్నే యూజ్ చేసుకుంటున్నా. మా శ్రీవారు లాంగ్ వెళ్ళినా నైట్ డ్యూటీ చేసినా నిద్ర సరిగ్గా ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలి వీళ్ళు? సెల్లు టీవీ పక్కన పెట్టేసి హాయిగా నిద్రపోవాలి కదా. తను అలా కాదు, సెల్లు మోగుతూనే ఉండాలా, టీవీ నడుస్తూనే ఉండాలా. నేను మా ఆయనతో గొడవ పడేది ఇక్కడే తన ఆరోగ్యం గురించి.
మన ఆడవాళ్ళు ఇంటి పని, వంట పని, పిల్లల్ని వస్తే హస్బెండ్ని ఎలా చూసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాం. వాళ్ళు మాత్రం చేసిన పని మొత్తం మర్చిపోయేలా, అంటే కష్టాన్ని గుర్తు తెచ్చే పని చేస్తూ ఉంటారు. ఏదైతే ఏదో చేయబోయి ఇంకేదో చేశాడు, అదంతా ఖరాబ్ అయిపోయింది అనుకుంటా. తర్వాత అయితే దీన్నే వాడుకున్నాను లేండి ఏదోలా.
బయటికి వెళ్తే ఖచ్చితంగా మనీ వచ్చే పని చేస్తాడండి. ఖచ్చితంగా ఇంట్లో ఏమీ లేకపోయినా అరుచుకుంటాడు. నేను, పిల్లలు, మా శ్రీవారితో బయటికి వెళ్తే తొందరగా వెళ్దాం, తొందరగా వెళ్దాం, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి అంటారు. ఇంటికి వస్తే మాత్రం క్షణం తీరిక ఉండదన్నమాట. ఎవరైనా కాల్ చేయగానే ఆలస్యం చేయకుండా వెళ్తాడు. ఏమైనా అంటే ఆఫీస్కి అంటాడు. సరే మా కోసం వెళ్తున్నారు కదా, మా కోసమే, మాకు ఇన్కమ్ కోసమే కదా వెళ్ళేదని నేను కామ్గా ఉంటా. ఇదేనండి నేను వేసిన ధనుర్మాసం ముగ్గు. ఇది మొబైల్లో చూసి వేశాను. ఇది మొబైల్లో ఓన్ అంటే ఉన్నది ఉన్నట్టు వేయలేదులేండి, కొంచెం నా ఓన్గా కూడా వేశాను. హాల్ డోర్లో అయితే ఇదనమాట. సో ఇదండి నా వీడియో అయితే. ఈరోజు మన్మోహన్ సింగ్ గారు చనిపోయారని తెలిసింది. ఇవాళ అంతా హాలిడే కదా. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి దయచేసి. ఇంకా కొంతమందికి చూసే అవకాశం కల్పించండి please. Thanks for watching friends. మరో మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye.